ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈ దినం కూడా మరి మన యొక్క వర్తమానం కొరకై మనము యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 11వ వచనాన్ని ధ్యానించుకుందాం. 3వ అధ్యాయం 11వ వచనం. మనం ఒకరినొకడు ప్రేమింపవలనన్నది మొదటి నుండి మీరు వినిన వర్తమానం. మనం ఒకరినొకడు ప్రేమింపవలనన్నది మొదటి నుండి మీరు వినిన వర్తమానం. కాబట్టి ఒకరినొకరు ప్రేమించుట అంటే చెప్పాలంటే బ్రదర్లీ లవ్, సహోదరులు ప్రేమించుట. యేసు ప్రభునందు ఉన్నటువంటి సహోదరులను మరి మనము ఎట్లాగా ప్రేమించాలా అనేటువంటి కార్యం. మరి ఈ ప్రేమ యొక్క విలువ ఏమిటి, ఎట్లాగా ప్రేమించాలా, సహోదర ప్రేమ ఎట్లాగా ఉండాలనేటువంటి కొన్ని విషయాలు మనము గమనించుదాం. ఇక్కడ దేవుని వాక్యం నుంచి కొన్ని విషయాలు మనం ధ్యానించుకుందాం. అదే యాకోబు రాసిన పత్రిక, యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనంలో ఏమంటాడంటే, నా సహోదరులారా, మహిమా స్వరూపియగు మన ప్రభు అయిన యేసుక్రీస్తును గురించిన విశ్వాస విషయములో మోమోటము గలవారై ఉండకుడి. ఎందుకంటే ఒకడు బంగారు ఉంగరం పెట్టుకొని ప్రశస్త వస్త్రములు ధరించుకొని మీ యొక్క మందిరంలోనికి వచ్చినప్పుడు వాని చూచి మనం ఏమంటాము? నీవు అక్కడ ఉన్నతమైన స్థలములో, ఎత్తు స్థలములో ముందు పక్క కూర్చో అని చెప్తారంట. అట్లాగే ఒక దరిద్రుడు నీవు అక్కడికి వచ్చినప్పుడు నీవు అక్కడ నిలబడము, లేక నా పక్కన నా పాదపీఠం దగ్గర కూర్చో అని చెప్తారంట. ఇట్లా చెప్తే మీ మనసులో భేదం పెట్టుకుని మీరు దురాలోచన చేసి తో విమర్శ చేసిన వారు కారా? కాబట్టి ఇదొక పక్షపాతం కాదా? క్లుప్తంగా చెప్పాలంటే పార్షియాలిటీ. కాబట్టి పక్షపాతం అనేటువంటిది ఉండకూడదు సహోదర ప్రేమలో. ఎందుకంటాడంటే, నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాస విషయంలో భాగ్యవంతులుగాను తను ప్రేమించువారిగాను తన వాగ్దానము నెరవేర్చి రాజ్యమునకు వారసులుగా చేసినాడు దేవుడు. కాబట్టి పక్షపాతము లేనటువంటిదిగా ఉండాలా. ఒకరికి ఒక విధంగా, ఒకరికి ఇంకొక విధంగా చెప్పేటువంటి యొక్క మరి తారతమ్యం చూపించేటువంటి యొక్క ప్రేమ ఉండకూడదు సహోదరుల మధ్యలో అనేటువంటిది. అది ఏదైనప్పటికీ కూడా చదువుకున్నవాడో చదువుకున్నవాడో, ధనవంతుడో ధనహీనుడో, మరి ఎక్కువ కులం వాడో తక్కువ కులం వాడో అనేటువంటి కార్యాలు ఉండకూడదు అనేటువంటిది. సో మస్ట్ బి ఇంపార్షియల్, అంటే పక్షపాతము లేకుండుట అనేటువంటిది మరి సహోదర ప్రేమలో ప్రాముఖ్యమైనది. రెండవది మనం ఏం చూస్తున్నామంటే, సహోదర ప్రేమను గురించి యేసుక్రీస్తు ఇక్కడ చెప్పేటప్పుడు మత్తయి సువార్త 22వ అధ్యాయంలో ఒక దినమున ఏం చేశారు, యేసు ప్రభు దగ్గరికి ఇక్కడ మరి ఒక ధర్మశాస్త్రోపదేశకుడు వచ్చి ఆయనతో, బోధకుడా, ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏమని అడిగినాడు. అందుకైన నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెనన్నది. కాబట్టి ముఖ్యమైన ఆజ్ఞ ఏంటంటే పూర్ణ మనస్సుతో, పూర్ణాత్మతో, పూర్ణ మరి మనసుతో దేవుని ప్రేమించాలి. ఇది ముఖ్యమైనది మొదటిదినై ఉన్నది. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించవలనది రెండవ ఆజ్ఞ ఉంటున్నది. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించవలనటువంటిది రెండవ ఆజ్ఞ. కాబట్టి నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించాల. ఎట్లాగా ఈ రెండు కూడాను ధర్మశాస్త్రానికి మరి ఆధారమైంటున్నది అంటున్నాడు అనమాట. ధర్మశాస్త్రానికి ఆధారమైంటుంది. కాబట్టి రెండవదిగా మనం ఇక్కడ గమనించే కార్యం ఏంటంటే అక్కడ మరి చూస్తుంటున్నాము నిస్వార్థమైన ప్రేమ కలిగిన వారంగా ఉండాలి. మనం ఏం చేయాలా? నిస్వార్థముగా ప్రేమించేవాళ్ళముగా, మన సహోదరులను మనం ప్రేమించేవాళ్ళముగా కదా. మరి నీ దేవుడైన యెహోవాను ప్రేమించవాలన్నది పూర్ణ హృదయంతో ఒకటి. తర్వాత నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి. కాబట్టి పొరుగువాన్ని ప్రేమించుట నిస్వార్థమైన ప్రేమ అనేటువంటిది సహోదరుల మధ్యలో ఉండవలసినటువంటి కార్యం, నిస్వార్థమైన ప్రేమ. మూడవదిగా మనం గమనిస్తుంటున్నాం ఇక్కడ యోహాను సువార్తలో ఏం చూస్తున్నామంటే యేసు ప్రభు ఇక్కడ మనకు బయలుపరిచే కార్యం ఏంటి? యోహాను సువార్త 13వ అధ్యాయంలో యేసు ప్రభు మరి శిష్యులతో కూడా చేరి అక్కడ పస్కా ఆచరిస్తుంటున్నాడు. పస్కా ఆచరించేటప్పుడు ఏం చేశాడు? ఆయన శిష్యుల పాదములను కడుగుతూ వచ్చాడు. శిష్యుల పాదములు కడిగి తన దగ్గర ఉండే టూలతో తుడుచుకుంటూ వచ్చినాడు. అప్పుడు ఏమైందంటే అక్కడ ఏం చెప్తున్నాడు? బోధకుడనియు ప్రభువుని మీరు నన్ను పిలుచున్నారు కదా, నేను బోధకుడును ప్రభువుని అంటే ఇట్లు పిలుచుట మీరు న్యాయమే. అట్లయితే బోధకుడు నేను మీ పాదములు కడిగితే మరి మీరు ఎట్లా ఉండాలా అనేటువంటి చెప్తూ, ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది మీకు మాదిరికరముగా ఉండేదాని కొరకై, మాదిరికరముగా, it's a proof కదా, ప్రూఫ్ ఆఫ్ ఏ డిసైపుల్షిప్ అంటే మరి శిష్యుడు అనేటువంటికి ఆధారంగా ఉంటుంది. అందుకొరకు ఏమంటాడంటే చూడండి 36వ వచనంలో, అదే 34, 35 వచనాలు చదువుతాను. 34, 35 వచనాలు చూసినట్లయితే, మీరు ఒకరినొకరు ప్రేమించవలనని మీకు కొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించిన యెడల ఒకరినొకరు ప్రేమ కలిగిన వారై దీనిని బట్టి మీరు నాకు శిష్యులు అని తెలుసుకుంటాడు. కాబట్టి దేన్ని బట్టి మీరు ఒకరినొకరు ప్రేమించడం ద్వారా శిష్యులు అని మీకు తెలియబడేదిగా ఉంటుంది. కాబట్టి శిష్యులు అనేటువంటి ఒక మాదిరి కొరకై, అటువంటి ఒక ప్రూఫ్ కొరకై, అటువంటి రుజువు కొరకై మనం ఒకరినొకరు ప్రేమించవలసిన వారు ఉంటున్నాము. ఇది కొత్త ఆజ్ఞ అంటున్నాడు. కొత్త ఆజ్ఞ ఎట్లాంటిది? ఇది నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరు ఒకరినొకరు ప్రేమించ. కాబట్టి ఆ విధంగా మనం గమనించినట్లయితే యేసు ప్రభు మరి ఆయన ప్రేమించి శిష్యుల యొక్క పాదాలు కడిగి వారికి మాదిరిగా ఉంచిపోయినాడు. మరి ఆయనే మరి ఆ విధంగా మాదిరిగా ఉంటే మనం ఏ విధంగా మరి దేవుని వాక్య ప్రకారం మాదిరిగా ఉండాలనేటువంటి కార్యాన్ని బయలుపరుస్తున్నాడు.
అట్లాగే మనము 15వ అధ్యాయంలో చూస్తాం. యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఏమంటాడు ఇక్కడ చూడండి. 15వ అధ్యాయం 12 వచనంలో ఏం చెప్తున్నాడంటే, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకడు ప్రేమించవలనుటే నా ఆజ్ఞ. కాబట్టి ప్రేమించుడి అంటే ఎట్లాగా? నేను మిమ్మల్ని ప్రేమించినట్లు, the standard of love. కాబట్టి మన యొక్క ప్రేమకు ఒక మరి చెప్పాలంటే ఒక పరిమాణం ఏంటిది? క్రీస్తు ప్రేమ. నేను మిమ్మల్ని ఎట్లా ప్రేమించినానో అట్లాగే మీరు ఒకరినొకరు ప్రేమించాలంటున్నాడు. It is a standard. Christ is standard for our love కదా. ఆయనే ఒక పరిమాణం ఏంటున్నాడు అనమాట. కాబట్టి క్రీస్తు ప్రేమించిన పరిమాణము కొలది మనం ఒకరినొకరు ప్రేమించాలా, ఎందుకంటే ఇది నా ఆజ్ఞ అంటున్నాడు. తన స్నేహితుల కొరకు ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు. కాబట్టి తన స్నేహితుల కొరకే ప్రాణం పెట్టేవాని కంటే ఎక్కువ ప్రేమ కలిగిన వాడు లేడు. అయితే యేసు ప్రేమ చేశాడు, తన శత్రువుల కొరకు కూడా ప్రాణం పెట్టాడు కదా. ఆయన మనం ద్వేషించినప్పుడు, మనం ఆయనను తొలదోసినప్పుడు, మనం ఆయనకు దూరంగా ఉన్నప్పుడు ఆయన మనల్ని ప్రేమించినాడు. ఇది యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి ఇట్టి ప్రేమ మీరు కలిగి ఉండాలంటాడు. కాబట్టి సహోదర ప్రేమ ఎటువంటిది? యేసుక్రీస్తు ఏ విధంగా ప్రేమించినాడో అట్లా మనము ప్రేమించవలసిన వారుగా ఉంటున్నాము అనేటువంటి కార్యం చూస్తున్నాం. అట్లాగే మరి రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 9వ వచనంలో ఏమంటున్నాడంటే చూడండి, మీ ప్రేమ నిష్కపటమైనది ఉండాలి. సిన్సియర్గా ప్రేమించాలి మనం. ప్రభువునందు మన ప్రేమ ఎట్లుండాలా? మీ ప్రేమ నిష్కపటమైనదిగా ఉండవలెను, చెడ్డదానిని అసహించుకుని మంచిదానిని హత్తుకుని ఉండుడి. సహోదర ప్రేమ విషయంలో ఒకరి యందు ఒకరు అనురాగము గలవారై ఘనతలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనుడి. కాబట్టి సహోదర ప్రేమలు ఎట్లా ఉండాలంటే మరి చెడ్డదాన్ని అసహించుకుని మంచిదాన్ని హత్తుకుని ఉండాలి. నిష్కపటమైన ప్రేమ, ఏ సిన్సియర్ లవ్. ఈ నిష్కపటమైన ప్రేమలో ఏం చూస్తున్నామో? సహోదర ప్రేమ, ఒకరినొకడు ఘనపరుచుకోవాలి. అంటే ఒకనికంటే ఇంకొకడు మరి తను తాను తగ్గించుకునే వారు ఉంటున్నారు కదా. మరి ఆ విధంగా ఒకరికొకరు తగ్గించుకున్నప్పుడు ఏమవుద్ది? వారి మధ్యలో ప్రేమ ఏర్పడుతుంది. ఈ యొక్క కార్యము, ఈ తగ్గించుకున్నటువంటి మనం యేసు ప్రభుని గురించి మనం నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఆయన దేవాది దేవుడండి, మానవ రూపం ధరించి దాసుడై శిలువ మరణ పర్యంతం తగ్గించుకున్నాడు. కాబట్టి ఇది మనకు ఆదర్శంగా ఉంటున్నది అనేటువంటి కాబట్టి ఇక్కడ చెడ్డదానిని అసహించుకొని మంచిదానిని హత్తుకొనుడి, నిష్కపటమైన ప్రేమ కలిగి ఉండేటట్టు. కాబట్టి సహోదర ప్రేమ ఎట్లా ఉండాలా? నిష్కపటమైనదిగా ఉండాలా అంటున్నాడు. అట్లాగే తెస్సలోనికీయులకు రాసేటప్పుడు మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక మొదటి తెస్సలోనికీయులకు ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఏం రాస్తాడంటే మూడో అధ్యాయం 12 వచనం, మరియు మన ప్రభువైన యేసుక్రీస్తు తన పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు మన తండ్రి అయిన దేవుని ఎదుటను మీ హృదయము పరిశుద్ధత విషయమై అనింద్యమైనది గాను ఆయన స్థిరపరచుటకై మేము మీ యెడల ఎలాగు ప్రేమలో అభివృద్ధి పొందుచు వర్ధిల్లుచున్నామో మీరును అలాగే ప్రేమలో అభివృద్ధి పొందుచు వర్ధిల్లవలెను. కాబట్టి ప్రేమ కలిగి ఉండుట కాదు, ప్రేమలో అభివృద్ధి పొందాలంటాడు. కాబట్టి యేసుక్రీస్తు నేను తిరిగి వచ్చినప్పుడు మరి ఎట్లాగ మనం చూడాలా? ఆ ప్రేమలో మనం అభివృద్ధి పొందే వాళ్ళముగా, must grow, must multiply, you can say multiply, అభివృద్ధి పొందేటువంటిది, ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభు దయచేయను అంటాడు. కాబట్టి అభివృద్ధి పొందుట అంటే ప్రేమలో అనేక కార్యాలు మనం యాడ్ చేసుకుంటూ దాంట్లో మనం ఏం చేస్తున్నాం? ప్రేమలో విస్తరించుట అనేటువంటి కార్యం. కాబట్టి సహోదర ప్రేమ ఎట్లా ఉండాలంటే అనింద్యమైనది గాను హృదయంలో పరిశుద్ధత కలిగిన గాను ఉండేటువంటి ప్రేమ. ఆ ప్రేమలో మీరు అభివృద్ధి పొందాలా అంటున్నాడు అనమాట, అబండింగ్. అట్లాగే మనం పేతురు రాసేటప్పుడు ఏమంటాడు? మొదటి పేతురు మరి చూస్తుంటాం ఇక్కడ మొదటి అధ్యాయము 22, 23 వచనాల్లో. మొదటి పేతురు మొదటి అధ్యాయము 22, 23 వచనాల్లో ఏమంటాడు ఇక్కడ? రైట్, సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనస్సులను పవిత్రపరచుకున్న వారై మీరు ఒకరినెడల ఒకడు హృదయపూర్వకంగా మిక్కటముగా ప్రేమించుడి. మిక్కటముగా, that is a fervent love, మిక్కటమైన ప్రేమ. ఎటువంటి ప్రేమ ఇది? మిక్కటమైన ప్రేమ, అధికమైన ప్రేమ అని. ఎట్లాగా? సత్యమునకు విధేయులవుట చేత మీ మనస్సులను పవిత్రపరచుకున్న వారై ఉండి, మనస్సులను పవిత్రపరచుకొని మన యొక్క ప్రేమ ఎట్లా కూడా అధికంగా ఉండాలి. ఎందుకంటే మరి ఇదే మనం చెప్పేటువంటి సువార్త యొక్క రహస్యం అనేది. ఎందుకంటే ప్రభువాక్యం ఎల్లప్పుడూ నిలుచున్నదిగా ఉంటున్నది అంటున్నాడు ఇక్కడ. ఎందుకంటే సర్వశరీరులు గడ్డిని పోలిన వారు ఉంటున్నారు కాబట్టి వారు మరి ఎప్పుడూ మరి గడ్డి యొక్క పువ్వు ఎట్లా వాడిపోతుందో అదేవిధంగా వారి యొక్క జీవితం ఎప్పుడో పోతుంది. అయితే మనము ప్రభు వాక్యం ముందు ఎల్లప్పుడూ నిలిచిన వారం ఉండాలా. కాబట్టి ఆ విధంగా మనం ప్రేమను, కాబట్టి ఇక్కడ సహోదర ప్రేమను గురించి చెప్పేటప్పుడు ఏం చెప్తున్నాడు? మొట్టమొదటిగా పక్షపాతం లేనిదిగా ఉండాలా. రెండవదిగా చూస్తున్నాము, మరి చూసినట్లయితే స్వార్థపూరితమైనది కాకుండా ఉండాలా, నిస్వార్థమైనదిగా ఉండాలా. మూడవదిగా మరి ప్రేమించుతున్నామనే దానికి ఒక ప్రూఫ్, రుజువు కనిపించేదిగా ఉండాలా. క్రీస్తు ప్రేమనే మనం స్టాండర్డ్గా పెట్టుకోవాలా. మరి యథార్థమైన ప్రేమ కలిగిన వారు ఉండాలా, ప్రేమలో అభివృద్ధి పొందే వాళ్ళం ఉండాలా, అట్లాగే ప్రేమలో స్థిరముగా ఉండే వాళ్ళం ఉండాలా. కాబట్టి సహోదర ప్రేమ ఈ కార్యాలన్నింటినీ మన దగ్గర హెచ్చరిస్తుంటుంది. కాబట్టి ఇటువంటి సహోదర ప్రేమ కలిగి ఉండుట అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన కార్యము అనేటువంటిది దేవుని గ్రంథంలో మనకు బయలుపరిచే కార్యం. అందుకొరకే ఏమంటాడు మనకు మొదటి మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 11వ వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ కదా, మనం ఒకరినొకరు ప్రేమింపవలనన్నది మొదటి నుండి మీరు విన్న వర్తమానం. కాబట్టి this the word of God, దేవుని వర్తమానం ఏంటది. This is the word of God that we should love one another. ఇప్పుడు ఒక రెండు ఉదాహరణలు చూసుకుందాం. మన యొక్క ఎట్లాగా సహోదర ప్రేమను ఎట్లాగా మనము చూస్తుంటున్నాము పరిశుద్ధ గ్రంథంలో ఉండేటువంటి రెండు ఉదాహరణలు మనం చూస్తాం. మరి అపోస్తల కార్యములు 20వ అధ్యాయం, అపోస్తల కార్యములు 20వ అధ్యాయము 35వ వచనం ఏమంటాడు? మీరు ఇలాగున ప్రయాసపడి బలహీనులను సంరక్షించవలనని పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యమని ప్రభువైన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకునవలెనని అన్ని విషయముల్లో మీకు మాదిరికి చూపితిని. ఇక్కడ అపోస్తలుడైన పౌలు రాస్తూ ఏమంటాడు? మీకు నేను మాదిరి చూపిస్తున్నాను. ఏ విషయంలో? బలహీనులైన వారిని మీరు సంరక్షించాలి. కాబట్టి బలహీనులను బలవంతులైన వారు ఆదుకోవాలి, సంరక్షించాలి, ఇవ్వాలి వారికి. ఆ విధంగా మీరు ఎట్ట చేయాలా? పంచుకోవాలన్నమాట. కాబట్టి వారిని జ్ఞాపకం చేసుకోండి. ఆ విధంగా చెప్పి అనేక కార్యాల గురించి అపోస్తలుడైన పౌలు అక్కడ బోధించి ఇంకా అక్కడ ఉండే సంఘానికి ఇంకా ఏమేం చెప్తుంటున్నాడు? దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మల్ని దేనియందు అధ్యక్షులుగా ఉంచిన యావత్తు మందను గురించి మిమ్మల్ని గురించి జాగ్రత్తగా ఉండుడి. ఈ విధంగా హెచ్చరిస్తుంటున్నాడు కదా. ఈ విధంగా హెచ్చరించిన తర్వాత ఆయన ఏం చేస్తున్నాడంటే, అతడు ఇలాగ చెప్పి మోకాల్లోని వారందరితో ప్రార్థన చేసెను. ప్రార్థన చేసినాడు. అక్కడే ఇంకా ప్రయాణం అయిపోతుంటున్నాడు, యెరూషలేము వైపు పోతుంటున్నాడు. అప్పుడు వారందరూ చాలా ఏడ్చిరి. మీరు ఇక మీదట నా ముఖము చూడరని అతడు చెప్పినందుకు మాటకు విశేషముగా దుఃఖించు. ఇప్పుడు ఏమంటున్నాడు? మరి నాకు టైం అయిపోయింది, నేను యెరూషలేము పోతుంటున్నాను, ఇక మరి తిరిగి నేను రాను, నా ముఖం మీరు చూడరు అని చెప్పినప్పుడు వారికి ఎంతో ప్రేమ ఉప్పొంగిపోయింది. సహోదర ప్రేమ అంటే అటువంటిది. కాబట్టి మరి వాళ్ళంతా కూడా, మరి ఆ యొక్క సహోదరులంతా కూడా అపోస్తలుడైన పౌలును అక్కడ సాగనంపేదానికి వచ్చినారు. సాగనంపేదానికి వచ్చి మేము చూడను అని చెప్పిన మాటకు మరి దుఃఖించు పౌలు మెడ మీద పడి అతన్ని ముద్దు పెట్టుకొని వారు ఓడ వరకు అతన్ని సాగనంపిరి, సెండ్ ఆఫ్ చేసినారు. కాబట్టి ఈ కార్యాన్ని నేను బాగా గమనించినాడు. సౌడు భక్త్ సింగ్ గారు ఉన్నప్పుడు ఆయన ఏం చేసేవాడంటే, ఒకవేళ మేము కడపలో ఉన్నాం, కడప సంఘానికి వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాడు, అక్కడ పరిచయం చేసిన తర్వాత ఆ దినాల్లో రైల్లో పోయేవాడు. నేను చెప్పేది చాలా చాలా కాలం క్రితం. అప్పుడు అందరూ కూడా రైల్వే స్టేషన్కి పోతారు. ఆయన సెండ్ ఆఫ్ చేయను బస్సు వేసుకొని రైల్వే స్టేషన్కి పోయి ఆడ ప్లాట్ఫారం మీద వెంటనే ఇంకా రైలు వచ్చిన తర్వాత కదిలేదానికి మునుపు అని చెప్తాడు, let us pray అంటాడు. ప్రార్థన చేస్తామంటాడు. కానీ అందరు మోకాళ్ళు ఉంటారు ప్లాట్ఫారం మీద. అక్కడ చూసే వాళ్ళకి అందరికీ ఆశ్చర్యం అయితే, ఏంది ప్లాట్ఫారం మీద ఎంత మంచి నీట్ డ్రెస్సులు వేసుకునే వాళ్ళు, ఆయన తెల్లటి డ్రెస్సులో ఉంటాడు.
అప్పుడు అక్కడ దేవునికి మహిమ. కాబట్టి let us pray అంటే అందరూ మోకాళ్ళు ఊనేసి ప్రార్థన చేసి ఒకరికొకరు షేక్ హ్యాండ్ ఇచ్చుకొని ఆయన పంపిస్తారు. ఇది సహోదర ప్రేమ. ఎట్లాగనే పౌలు సాగనంపినారు కదా, అట్లాగనే పౌలు సాగనంపారు. ఇంకొక చిన్న ఉదాహరణ చూస్తాము. చాలా ఉదాహరణలు ఉంటున్నాయి సహోదర ప్రేమ గురించి. ఇంకొక ఉదాహరణ మనం గమనించినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయంలో ఏమంటాడు? 16వ అధ్యాయం 3-4 వచనాల్లో మనం గమనించినట్లయితే, క్రీస్తు యేసునందు నా జతపని వారైన ప్రిస్కిల్లకును అకులకును నాకు వందనములు చెప్పుడి. వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణమును ఇచ్చుటకైనను తెగించిరి. మరియు వారి ఇంట ఉన్న సంఘమునకు వందనము చెప్పుడి. నేను మాత్రము కాదు, అన్యజనుల్లోని సంఘపు వారందరూ వీరికి కృతజ్ఞులై ఉన్నారు. కాబట్టి అకుల ప్రిస్కిల్ల, ఈ అకుల ప్రిస్కిల్ల అనే వాళ్ళని మనం ఎక్కడ చూస్తాము? అపోస్తల కార్యములు 18వ అధ్యాయంలో చూస్తాం. అపోస్తల పౌలు ప్రసంగిస్తూ మాసిదోనియాకు అక్కడికి వచ్చినప్పుడు అక్కడ అకుల ప్రిస్కిల్లాను కలుసుకొని వారితో కూడా పనిచేసినాడు. వాళ్ళు డేరాలు కుట్టేవాళ్ళంట. అపోస్తల పౌలు కూడా అటువంటి వృత్తి కలిగిన వాడుగా ఉంటున్నాడు కాబట్టి వారితో కూడా పనిచేస్తూ అక్కడ సువార్త చెప్తాడు. ఈ అకుల ప్రిస్కిల్ల వాళ్ళు చాలా ఆదరించేవాళ్ళు. వారు బాగా ప్రభువును ప్రేమించేవారు, ప్రభు సేవను ప్రేమించేవారు, ప్రభు సేవకులను ప్రేమించేవారు. కాబట్టి వాళ్ళు అపోల్లోను అక్కడ మరి కలిసినప్పుడు ఆ అపోల్లోకు మరి దేవుని వాక్యం గురించి బాగా పరిచయం చేసి అధికధికంగా ఎట్లాగా మనము ఆయన రక్షించబడి బాప్తిస్మం తీసుకోవాలా అనే కార్యాన్ని అనేక కార్యాలు బోధిస్తారు. ఆ విధంగా వాళ్ళు బోధించేవాళ్ళు కాబట్టే వాళ్ళ ఇంట్లో ఒక సంఘం ఏర్పడినది. అందుకొరకు ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, ఇప్పుడు వారి ఇంట ఉన్న సంఘమునకు వందనములు చెప్పుడి అంటాడు. కాబట్టి వారి ఇంట్లో ఉండే సంఘానికి వందనం. కాబట్టి ఈ కార్యములు మనం గమనించినట్లయితే సహోదర ప్రేమ అనేటువంటిది ఎంత ప్రాముఖ్యమైనటువంటిది. మన సంఘాల్లో, మన సహవాసాల్లో, మన జీవితాల్లో సహోదర ప్రేమ చాలా ముఖ్యమైనది. యథార్థంగా ఉండాలి, ఇంపార్షియల్, పక్షపాతం లేనిది ఉండాలి. అది యేసుక్రీస్తును మహిమపరిచి ఘనపరిచేది ఉండాలి. కాబట్టి ఇదే మనం మొదటి నుంచి వాక్యం అంటాడు కదా. దీన్నే మీరు మొదటి నుంచి విన్న వాక్యం ఏంటి? మీరు ఒకరినొకరు ప్రేమించవలెననున్నది అంటాడు. కాబట్టి అటువంటి సహోదర ప్రేమ కలిగి ఉండుటకు మనము ప్రయాసపడదాం.